వరలక్ష్మి వాయినాలు అందుకొని ఎంతో సరదాగా మనందరికీ ముచ్చట్లు చెప్తున్న అబ్బులు తెర నటుడు మహీ శివన్ మరియు తేజస్వి కోడల క్యూట్ వీడియో మీరందరూ కూడా చూసేయండి అనుకోకుండా మా ఇద్దరి బ్లౌజ్ డిజైన్ బ్యాక్ సేమ్ అండ్ యూ కెన్ సీ యూర్ అసలు వాట్ ఏ కోన్సిడెన్స్ అనుకోకుండా ఇలా చూడండి సేమ్ బ్యాక్ కూడా సేమ్ બોન્ડ નીકળતી હૈ હવે અત્રાસ્તે પ્રાપ્ત છું કોઈ લાઇટરે રસ્તા પોદુની ચા అందరికి రాસેસ્તેndi મતલબ ના ક્રાસે આવતા હૈ મતલબ નામ કુડા રાહે અબ હૈ હૈ નુજો ક્લાસ ઇફ યુ આર મેનેજિંગ અમો ઓઓ સિટિંગ હૈ કે ઇમેજ ઇ પપમા જો હેપી ઓર્ગેનાઇઝેશન લા કદા હ હ દે દે ఈ క్యూట్ వీడియో మీ అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి సబ్స్క్రైబ్ టు మై ఛానల్ సినిమా పిసోడ్లు థ్యాంక్ యూ ఫర్ వాచింగ్